అందరికీ ప్రైజ్ లార్డ్. సెప్టెంబర్ 23 ఈరోజు దేవుని వాగ్దానము, నేను మిమ్మును లోకములో నుండి ఏర్పరచుకొంటిని. యోహాను 15వ అధ్యాయం 19వ వచనము. ఈ లోకంలో నుండి దేవుడు మిమ్మును ప్రత్యేకపరుచుకున్నాడు. లోకమంతా చీకటితో, లోకమంతా తన ఇష్టానుసారంగా జీవిస్తుంది. దేవుని చేత ఏర్పరచబడిన నీవు ఈ లోకానికి వెలుగుగాను, ఈ లోకానికి క్రీస్తు మాదిరిగాను నీవు జీవించవలసి ఉంది. నీ మాటలతో కాదు గాని నీ క్రియలతోనే ప్రభువును చూపించవలసి ఉన్నది. అలా చూపించినట్లయితే ఎందరో నీ ద్వారా రక్షించబడతారు. పరలోకమందున్న తండ్రి నీవు చేసిన పనికి తప్పకుండా ప్రతిఫలమిస్తాడు. అందుకే క్రీస్తు కొరకు నమ్మకంగా జీవించు. దేవుడు నీకు తోడుగా ఉండి ఆత్మ అభిషేకంతో నింపునుగాక. దేవుడు ఈ వాగ్దానము నీ జీవితంలో నిశ్చయముగా నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వాగ్దానం మీకు దీవెనగా ఉన్నట్లయితే తప్పకుండా మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి, లైక్ చేయండి, ఆమేన్ అని కామెంట్ చేయండి. ప్రభు పనిలో పాలుభాగస్తులు కండి.